అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ ఇరవై ఆరో భాగం. రచయిత మనస్మిత గారు. ఖచ్చితంగా చైత్ర నిజం చెప్పట్లేదు, ఇప్పుడు ఏం అడిగినా చెప్పదు, తర్వాత చూద్దాంలే అని అనుకున్నాడు. అవును, నీకు ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు? ఎయిర్పోర్ట్లో మన వాళ్ళని ఎలా తప్పించుకోగలిగావు? నిన్ను ట్రేస్ చేయడానికి వాళ్ళకు ఒక రోజు పట్టింది తెలుసా? ఈ చైత్ర అంటే ఏమనుకున్నావు మరి? I'm expert you know. అదే అడుగుతున్నా, ఇంత ఎక్స్పర్ట్వి తయారు చేసింది ఎవరు అని. సీక్రెట్, ఎవరికీ చెప్పకూడదు. అక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళు ఎవరైనా అక్కడ ట్రైనింగ్ అయ్యామని ఎవరికీ చెప్పకూడదు, అది అక్కడి రూల్. నీ చెల్లె రూల్స్ బ్రేక్ చేయడం నీకు ఇష్టమా అన్నా? నా దగ్గర డ్రామాలు ఆడకు. సరేలే, కానీ నిన్ను ఫోర్స్ చేయను, కానీ అమ్మకి నాన్నమ్మకి ఏం చెప్తావో అది ఆలోచించు. అవునరా, అడగడం మర్చిపోయాను మ్యామ్, మనం రైవల్స్ అని అన్నావు, మరి నానమ్మ వాళ్ళని ఇంట్లోకి ఎలా రానిచ్చింది? మా నానమ్మ ఏమైనా తక్కువదా అని ఆ రోజు జరిగిందంతా చెప్పాడు. చైత్ర నవ్వింది. మొత్తానికి నానమ్మ చేతిలో అలా బుక్ అయ్యావన్నమాట అని అన్నది. నవ్వు నవ్వు, నానమ్మ దగ్గరికి వెళ్ళాక నీకు ఉంటుందిలే అని అంటాడు అర్జున్. అలా భయపెట్టకురా నన్ను, నానమ్మని ఎలా అయినా సరే నువ్వే కన్విన్స్ చేయాలి అంటుంది చైత్ర. నేనెందుకు చేయాలి? చందు దగ్గర నాతో ఎందుకు పోటీ పడుతున్నావే? మ్యామ్ అంటే నాకు ఇష్టం, అందుకే నా ఇష్టాన్ని తెలియచేస్తున్నా, అది తప్ప? ఆ మ్యామ్ ఇప్పుడు నా పెళ్ళాం, నిజం తెలిస్తే ఏమవుతుందో ముందు అది ఆలోచించు. మ్యామ్కి మోసం చేసే వాళ్ళంటే అసలు నచ్చదు. సో నన్ను నానమ్మ దగ్గర నువ్వు కాపాడు, నేను నిన్ను మ్యామ్ దగ్గర కాపాడుతాను. ఆఫర్ బాగానే ఇచ్చావులే. నీ ఆఫర్ నచ్చి కాదు కానీ నా చెల్లి అడిగింది, ఎప్పుడైనా కాదన్నానా అని హక్ చేసుకున్నాడు. మిస్ you అన్నా, లవ్ you. మిమ్మల్ని అందరినీ చూడక చాలా రోజులైంది, మ్యామ్ని నానమ్మని కలవాలని ఉందిరా అని అంది. రేపటి నుంచి ఆఫీస్లో జాయిన్ అవుతున్నావు కదా, ఎప్పుడు కలుస్తావు? చూద్దాం, ఎప్పుడు వీలైతే అప్పుడు, కానీ నేను రమ్మన్నప్పుడు నాతో రావాలి. సర్లే మేడం, ఆల్రెడీ అక్కడ చందు ఆర్డర్స్ వేస్తుంది, ఇప్పుడు నువ్వు కూడా తయారయ్యావా? మ్యామ్ తర్వాతే నేను. ఏంటే చందుకి అంత పెద్ద ఫ్యాన్ ఎలా అయ్యావు? నాకు అసలు అర్థమే అవడం లేదు. మీరెవరూ లేనప్పుడు మ్యామే నన్ను బాగా చూసుకుంది. ఇక ఇంక నేను వెళ్తాను, లేట్ అయితే మళ్ళీ మ్యామ్కి డౌట్ వస్తుంది. అవును, ఇంత భయపడుతున్నావు కదా నువ్వు తనకి, నేను రేపు అర్జున్ వర్మ అని చందుకి తెలిసాక నువ్వు నా సిస్టర్ అని తెలిస్తే ఇన్ని రోజులు తనతో అబద్ధం చెప్పినందుకు చందు నిన్ను ఏమనకుండా ఉంటుందంటావా అని అడుగుతాడు అర్జున్. అవును, అది ఒకటి ఉంది కదా, ఎలారా మరి ఇప్పుడు అని అంటుంది. మ్యామ్ నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా ఏదో ఒకటి నువ్వే చూడాల్సిన బాధ్యత నీదే, ఆ తొందరగా నిజం చెప్పు మ్యామ్, తనంతట తను తెలుసుకుంటే బాగోదు, బాయ్ అని కార్ దిగి వెళ్ళిపోయింది. అటు మ్యామ్ని నానమ్మని నేనే కన్విన్స్ చేయాలట, ఇటు చందుని నేనే కన్విన్స్ చేయాలట. ఏ భగవాన్, ఎంత కష్టం ఇచ్చావయ్యా నాకు అనుకుంటూ కార్ స్టార్ట్ చేసి వెళ్ళాడు అర్జున్. చైత్ర షాపింగ్ చేసి ఇంటికి వెళ్ళింది. కొంచెం సేపటికి అర్జున్ కూడా వెళ్ళాడు. సావిత్రి చందు హాల్లో కూర్చున్నారు. అర్జున్ వచ్చాక తాతయ్య నిన్నెందుకో రమ్మన్నాడు, ఆఫీస్ రూమ్లో ఉన్నాడని చాందిని చెప్పింది. సరే అని అర్జున్ వెళ్ళాడు. వెళ్ళి కుర్చీలో కూర్చున్నాడు. ఏంటి తాతయ్య, దేనికి రమ్మన్నారు? ప్రశాంత్ ఏమయ్యాడు, ఎక్కడున్నాడు అని అడిగాడు. ఇంకా బ్రతికే ఉన్నాడు, కంగారు పడకండి. నీ మనవరాలకి మాటిచ్చాను కాబట్టి వాణ్ణి చంపనులే. చైత్ర నీ చెల్లేనా? మీకు ఈ వయసులో ఇన్ని అనుమానాలు ఎందుకు? హాయిగా కృష్ణారామ అని అనుకుంటూ కూర్చోవచ్చు కదా అని అన్నాడు అర్జున్. వాళ్ళు వాళ్ళ భార్యలతో బిజీ ఉన్నారట. నన్ను డిస్టర్బ్ చేయొద్దని అన్నారులే కానీ టాపిక్ని డైవర్ట్ చేయకుండా విషయం ఏంటో చెప్పు అని అన్నారు రాజారాం. అవును, చైత్ర నా సిస్టర్, కానీ చందుకి తనకి ఎలా పరిచయం అయ్యిందో మాత్రం నన్ను అడగకండి. చైత్రని అడిగితే తను చెప్పలేదు. ఎక్కడో హెల్ప్ చేసింది, చందునే తనని చూసుకుంది అని చెప్తోంది. కానీ అదంతా అబద్ధమని తెలిసినా కూడా నేనేం చేయలేను. నా చెల్లే మొండిది, అది చెప్పదు. మీ జనరేషన్ పిల్లలందరూ ఇంతే, ఏది సరిగ్గా చెప్పరు. సర్లేండి, నేను వెళ్తాను. మీ ఇంట్రాగేషన్ అయిపోయింది కదా, అక్కడ మీ మనవరాలు వెయిట్ చేస్తూ ఉంటుంది. మా తాతయ్య ఏం అడిగాడు, ఏం చెప్పావు నువ్వు అని అడగడానికి రెడీగా ఉంటుంది. నేను ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నన్ను ఇన్వెస్టిగేట్ చేయడమే మీ పని అవుతుందని అనుకుంటూ వెళ్ళాడు. రాజారాం నవ్వుకున్నాడు. అర్జున్ పైకి వెళ్ళాడు. మా తాతయ్య ఏమడిగాడని చందు అంది. అడిగావా? ఇంకా అడగలేదేంటా అనుకుంటున్నా. మీ ఫ్యామిలీ అందరికీ నేను ఎలా కనపడుతున్నాను? సీక్రెట్స్ దాచే ఒక దొంగలాగా కనపడుతున్నావు. అసలు ఈ మధ్య నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావో ఏమీ చెప్పట్లేదు. వన్ వీక్లో చెప్తా అని ఇప్పటి వరకు ఆ విషయమే తీయలేదు. నువ్వే చెప్తావు అని వెయిట్ చేస్తూ ఉన్నా చందు అని దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకున్నాడు అర్జున్. నీ దగ్గర దాచే అంత నా దగ్గర ఏముంటాయి చెప్పు. ఏదో ఒకటో రెండో విషయాలు దాచవచ్చు అంతే తప్ప. ఆ రోజు చెప్దామని అన్నీ ప్లాన్ చేశాను, కానీ నీపై డ్రగ్స్ అటాక్ జరగడం వల్ల ఏమీ చెప్పలేకపోయాను. మళ్ళీ మంచి ముహూర్తం చూసి నేనే చెప్తాను నీకు. నువ్వేమీ వర్రీ అవ్వాల్సిన పనే లేదు. తాతయ్య ప్రశాంత్ గురించి అడగడానికి మాత్రమే నన్ను పిలిచారని మెడ చుట్టూ చేతులు వేసి ఆమెని పట్టుకున్నాడు అర్జున్. ఏదైనా విషయం దాటేయాలని చూసినప్పుడే ఓవర్ యాక్షన్ చేస్తారని ఎక్కడో విన్నాను. నిన్ను చూస్తే అదే అనిపిస్తోంది నాకు. బేబీ, నీకు అలా చెప్పిన వాళ్ళు ఎవరో కానీ వాళ్ళకు బ్రెయిన్ లేదనుకుంటా. అవన్నీ వదిలేయ్. ఎవరో కజిన్ పార్టీ అన్నావు కదా, ఎప్పుడు వెళ్ళేది? రేపే ఈవినింగ్. చైత్ర కూడా మనతో వస్తుంది. చైత్ర ఎందుకు మధ్యలో, మనకు ప్రైవసీ ఉండదు. చైత్రని కూడా ఇన్వైట్ చేసింది. సో అందరం కలిసే వెళ్తున్నాం. That's final. ఆ చెప్పేదేదో ప్రేమగా చెప్పొచ్చు కదా బేబీ. నువ్వు ఫస్ట్ దాచిపెట్టిన సీక్రెట్స్ చెప్పు, ఆ తర్వాత నేను ప్రేమగా చెప్తానని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాక్షసి అనుకుంటూ చాందిని వెనకాలే వెళ్ళాడు. అందరూ డైనింగ్ రూమ్లో డిన్నర్ చేయడానికి కూర్చున్నారు. ఎలా ఉందమ్మా ఆఫీస్, నీకు నచ్చిందా అని చైత్రని సావిత్రి అడిగింది. చాలా బాగుందమ్మమ్మ, మ్యామ్ స్టాఫ్ అందరూ చాలా సిన్సియర్గా ఉన్నారని చైత్ర చెప్పింది. నా మనవరాలు ఏది చేసినా స్ట్రైట్గా ఏమీ దాచకుండానే చేస్తుంది, అందుకే అందరికీ నచ్చుతుంది. ఏం మాట్లాడుతున్నావు రాజా? సావిత్రి అంది. అర్థమయ్యే వాళ్ళకు అర్థమవుతుందిలే బుజ్జి, నువ్వు తిను అని అన్నాడు రాజారాం. చైత్ర అర్జున్ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. తాతయ్యకి తెలుసా అని అంటూ చైత్ర కళ్ళతో సైగ చేసింది. నా గురించి తెలుసు, నీ గురించి కూడా తెలిసింది. ఆయన దేవాంతకుడు, ఆయనతో కాస్త జాగ్రత్తగా ఉండని కళ్ళతోనే చెప్పాడు అర్జున్. రాజారాంని చూసి తల కిందకేసి తింటోంది. నానమ్మ చెప్పడం మర్చిపోయా, ఈరోజు దియా కాల్ చేసిందని చాందిని చెప్పింది. దియానా చాలా రోజుల తర్వాత కాల్ చేసింది, అసలు ఈ అమ్మమ్మ గుర్తుందా దానికి అని సావిత్రి అన్నది. పని వల్ల కుదరలేదట నానమ్మ, దియా బాయ్ ఫ్రెండ్ కంపెనీలో ప్రాజెక్ట్కి సంబంధించి పార్టీ ఉందట, అందరినీ రమ్మని పిలిచింది. బాయ్ ఫ్రెండా? దీనికి బాయ్ ఫ్రెండ్ ఎప్పుడొచ్చాడు అని సావిత్రి అంది. చైత్ర వాటర్ తాగుతుంటే సావిత్రి అలా అనే వరకు చైత్రకి పొలమారింది. చాందిని చైత్ర తల నిమిరింది. నానమ్మ ఎప్పుడొచ్చాడేంటే, ఎప్పటి నుంచి లవ్ చేస్తుంది, ఎవరతను అని అడుగు అని చందు అంది. అదేలేవే, ఎవరు ఏమైనా చెప్పిందా అని సావిత్రి అడిగింది. నేనేం అడగలేదు నానమ్మ, రేపు వెళ్ళినప్పుడు అన్నీ తెలుసుకుంటా, మీరు కూడా వస్తారు కదా అని అడిగింది. లేదమ్మా, సాయంత్రం మేమేం వస్తాం, పిల్లలు మీరు వెళ్ళండి అని సావిత్రి అన్నది. మేము ముసలి వాళ్ళం అని కాదు, మాకు ప్రైవసీ కావాలి, అందుకే మీరు వెళ్ళండి అని రాజారాం అన్నాడు. చందు, చైత్ర, అర్జున్లు ముగ్గురు కూడా ఒకేసారి రాజారాంని చూశారు. ఏంటి అలా చూస్తున్నారు, మీకేనా ప్రైవసీ, మాకు వద్దా అని అన్నాడు. చాలే ఆపవయ్యా, పిల్లల ముందు ఏంటసలు ఆ మాటలు అని సావిత్రి అన్నది. అరే నిజం బుజ్జి మనం అని రాజారాం చెప్పబోతుంటే చాలు ఆపమన్నానా అని సావిత్రి అన్నది. ముగ్గురు నవ్వారు. అమ్మమ్మ చందుకి నీ పోలికలు బాగా వచ్చాయని అర్జున్ అన్నాడు. ఎందులో అర్జున్ అని సావిత్రి అడిగింది. తాతయ్యని మీరు ఎలా మాట్లాడకుండా ఆపారో నన్ను కూడా చందు సేమ్ అలాగే చేస్తుందని అర్జున్ అన్నాడు. విన్నావా సావిత్రి, నా మనవడు నా మనవడు అని అంటావు కదా, చూసావా నిన్ను గయ్యాళిని చేశాడని రాజారాం అన్నాడు. అమ్మమ్మ నా అర్థం అది కాదు, చందుకి మీలాగే కమాండింగ్ పవర్ ఉంది అని అంటున్నాను. ఏదైతేనే ఒకటే కదా, రెండు మూడుల ఆరు, మూడు రెండుల ఆరన్నా ఒకటే అని సావిత్రి అన్నది. కా తాతయ్య, కమాండింగ్ పవర్కి గయ్యాలికి చాలా తేడా ఉంది. కమాండింగ్ అంటే ఎదుటి వాళ్ళని ఒక్క చూపుతోనో ఒక మాటతోనో కన్విన్స్ చేయడం, గయ్యాలి అంటే నోరేసుకొని పడిపోవడం. నేను కమాండింగ్ పవర్ ఉంది అంటే తాతయ్య గయ్యాలి అంటున్నాడు చూడు అమ్మమ్మ అని అన్న అర్జున్. మీ తాతయ్యకి నేనంటే ఎప్పుడూ కూడా గయ్యాల్లాగానే కనిపిస్తానులే అర్జున్ అని అన్నది సావిత్రి. అది కాదు బుజ్జి నా అర్థం అని అంటూ రాజారాం ఏదో అంటూ ఉంటే నాకు అర్థమైంది, నీ అర్థం ఏంటో అర్జున్. కమాండింగ్ అంటే నువ్వు గయ్యాలి అని అంటావా నన్ను అని అంటూ సావిత్రి అన్నది. అది కాదు బుజ్జి, నేను అలా అనలేదు, ఈ అర్జునే నన్ను ఇరికించాడని రాజారావు అన్నాడు. నువ్వు మాట్లాడకని తినేసి సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సావిత్రి వెళ్ళాక, ఏమయ్యా అర్జున్, ప్రతిసారి నా పెళ్ళాం దగ్గర నన్ను ఇరికించడమేనా నీ పని అని రాజారావు అన్నాడు. తాతయ్య ఇందులో నా తప్పేమీ లేదు, నేను చందుకి అమ్మమ్మకి పోలికుంది అంటే మీరెందుకు నేను అమ్మమ్మని గయ్యాలన్నానని అన్నారు, మీరే చెప్పండి ఇందులో ఎవరు తప్పు ఉందని చైత్రని చందుని అడిగాడు. అవును తాతయ్య, ఫస్ట్ మీరే స్టార్ట్ చేశారని చందు అన్నది. అవును తాతయ్య, ఫస్ట్ మీరే అమ్మమ్మని గయ్యాలి అన్నారు అని చైత్ర అన్నది. మీరిద్దరూ అర్జున్కి సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు, ఒకరు పెళ్ళాం ఒకరు చెల్లి అనబోయి ఆగాడు. ఒకరు పెళ్ళాం ఒకరు ఎవరు అని చందు అడిగింది. ఒకరు పెళ్ళాం ఫ్రెండ్, ఈ ఇద్దరు అర్జునే సపోర్ట్ చేస్తారు, నన్ను పట్టించుకునే వాళ్ళే లేరు, బుజ్జి చూడు వీళ్ళు నన్ను ఏడిపిస్తున్నారని అనుకుంటూ రాజారాం కూడా వెళ్ళాడు. చందు చైత్ర ఇద్దరు నవ్వారు. నీకు మా తాతయ్యకి అసలు పడదు ఎందుకు అని చాందిని అడిగింది. మీ తాతయ్య తో గొడవ పడడం నాకు బాగా ఇష్టం. అమ్మమ్మ నాకు సపోర్ట్ చేయడం ఇంకా ఇష్టం. నేను ఒక ఫోన్ మాట్లాడి ఇప్పుడే వస్తాను, నువ్వు పైకి వెళ్ళు అని చెప్పి అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నీకు విషయం తెలుసా చైత్ర, ఒక్కరోజు కూడా తాతయ్యతో గొడవ పడకుండా అర్జున్ ఉండడు. ఏదో ఒక విషయంలో ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. నానమ్మ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అర్జున్ ఎక్కడుంటే అక్కడ సరదాగా ఉంటుందని నవ్వుతూ తింటుంది చాందిని. మ్యామ్ని ఇలా నవ్వుతూ చూడడం నాకు చాలా బాగుంది. మ్యామ్ ఇలా నవ్వడానికి మా అన్న రీజన్ అయినందుకు నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుందని చైత్ర చందుని చూస్తుంది. ఏంటి చైత్ర అలా చూస్తున్నావని చాందిని అన్నది. మిమ్మల్ని నవ్వుతూ చూడడం చాలా బాగుంది మ్యామ్ అని అంది. చాందిని కూడా నవ్వేస్తూ దియా నిన్ను కూడా రమ్మని చైత్ర అని చెప్పింది. దియా అంటే ఆ దియానా, నేనెవరో అనుకున్నాను చైత్ర అంది. ఆ రేపు ఈవినింగ్ వెళ్దాం, పార్లర్కి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను చెప్పింది. పార్లర్కి ఎందుకు మ్యామ్ అని అన్నది. నువ్వు యంగ్ ఏజ్ అమ్మాయివి, పార్లర్కి వెళ్ళను అంటే ఎలా చైత్ర, రేపు వెళ్తున్నాం అంతే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది చాందిని. ఏంటి మేడం ఏదో ఆర్డర్ వేసి వెళ్తున్నారని అర్జున్ అన్నాడు. మ్యామ్ ఇష్టం నీకేంటి అని చైత్ర కూడా వెళ్ళిపోయింది. ఒక్కరినే భరించలేకపోతున్నా, ఇప్పుడు ఇద్దరు తయారయ్యారు. అసలు వీళ్ళిద్దరి రిలేషన్ ఏంటో, చైత్రకి చందు అంటే ఎందుకంత ఇష్టమో అంతుపట్టనట్టుంది అని అర్జున్ పైకి వెళ్ళాడు. అక్కడ రఘు ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు వాడికి ఈ విషయం చెప్పాలా వద్దా, నేను చెప్పకపోయినా తెలుసుకుంటాడు, సో మనమే చెప్పేస్తే బెటర్ అని అనుకుని కాల్ చేశాడు. హలో ప్రశాంత్ మదర్ నన్ను కాంటాక్ట్ చేశారు, ఏం చేయమంటారని రఘు అడిగాడు. ఆ అని నవ్వాడు. చివరికి మనకు ఇంకో ఆయుధం దొరికింది, ముందు ప్రశాంత్ ఎక్కడున్నాడో తెలుసుకోమను, అక్కడ ఏం జరిగిందో అంత తెలుసుకో, తర్వాత ఏం చేద్దామో ప్లాన్ చేద్దామని పెట్టేశాడు. రఘు వెంటనే కాంతానికి కాల్ చేశాడు. ఆంటీ మీరు ఒకసారి రేపు మా ఇంటికి వస్తారా, మీతో మాట్లాడాలి, మీ ఇంటికి నేను వస్తే ఎవరికైనా డౌట్ వస్తుందని అన్నాడు. అలాగే బాబు, పొద్దున్నే వస్తా అని అంది. మరుసటి రోజు అర్జున్ ముందే వెళ్ళాడు ఆఫీస్కి. చైత్ర చందు వెళ్ళారు. అర్జున్ తన ప్లేస్కి వెళ్ళాడు. ఏమైంది, ఎలా ఉన్నాడని అడిగాడు. అలాగే ఉన్నాడు సార్ అని వాళ్ళు చెప్పారు. లోపలికి వెళ్ళి చూశాడు. ఆరడుగుల శబ్దం వినపడగానే ప్రశాంత్ తలెత్తి చూశాడు. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నావని చైర్లో కూర్చుంటూ అడిగాడు అర్జున్. ప్రశాంత్ ఏమీ మాట్లాడకుండా తలదించుకొని ఉన్నాడు. కాళ్ళు బాగా వాచిపోయాయి అనుకుంటా పాపం. ఏమైంది, నేను గుర్తు తెచ్చుకోమన్న విషయం గురించి ఏం చేశావు అని అడిగాడు అర్జున్. నిజంగా నాకు ఏమీ గుర్తు రావట్లేదు అర్జున్ అని అన్నాడు. అంటే మీరు గట్టిగా ట్రై చేయలేదన్నమాట అని అక్కడ ఉన్న వాళ్ళని చూశాడు. నో అర్జున్, ఇక భరించడం నా వల్ల కాదు, ఒకేసారి నన్ను చంపేసే అని ప్రాధేయపడ్డాడు. చందుని డ్రగ్స్ ఎక్కించి టార్చర్ చేయాలనుకున్నప్పుడు గుర్తు రాలేదా నీకు, తనెంత బాధ భరిస్తుందో ఒక్కసారైనా ఆలోచించారా అని అన్నాడు. ప్రశాంత్ ఏమీ మాట్లాడలేదు. నిన్ను చంపేస్తే ఒక్కసారి చచ్చిపోతావు, అది ఎలా చేస్తా చెప్పు, నువ్వు గుర్తు చేసుకొని చెప్పాలి, వీడికి గుర్తొచ్చేంత వరకు టార్చర్ పెట్టండని అర్జున్.
అని అర్జున్ వెళ్ళడానికి లేచాడు. అర్జున్ అర్జున్ నిజంగా నాకేం గుర్తు రావట్లేదు ప్లీజ్ అని బ్రతిమాలినా కూడా వినకుండా వెళ్ళాడు. అక్కడ రఘు ఇంటికి వెళ్ళింది కాంతం. కూర్చోండి ఆంటీ, టీ కాఫీ ఏదైనా తాగుతారని అడిగాడు. నాకేం వద్దు బాబు, నాకు నా కొడుకు కావాలి అని అన్నది కాంతం. అసలు చాందిని వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది నాకు మొత్తం చెప్పండి అని అన్నాడు. కాంతం జరిగిందంతా కూడా చెప్పింది. అందరూ ఆ చాందినినే సపోర్ట్ చేస్తున్నారు. నా కన్న తండ్రి, కట్టుకున్న భర్త ఏ ఒక్కరూ నా కొడుకు గురించి అసలు పట్టించుకోవట్లేదు. ఎలా అయినా మీరే కనిపెట్టాలి బాబు, మీరేం చేయమంటే నేను అది చేస్తాను అని అంది కాంతం. ప్రశాంత్ ఆ అర్జున్ దగ్గరే ఉన్నాడని అంటారా? లేదు బాబు, ఆ చాందినీనే ప్రశాంత్ని ఎక్కడో దాచేసి కావాలని దాని మొగుడుతో అలా చెప్పిస్తుందని అనుకుంటున్నాను. వాడి పిఏ వాడికి అంత బ్యాక్గ్రౌండ్ ఎందుకుంటుందని అన్నది. ఎవరిని తక్కువ అంచనా వేయటానికి వీల్లేదంటే నేను ఇప్పుడే ఒక ఫోన్ చేసి వస్తాను, మీరు ఇక్కడే కూర్చోండి అని చెప్పి వెళ్ళాడు. హలో కాంతం ఇంటికి వచ్చింది. కాంతం చెప్పిన విషయాలన్నీ రఘు చెప్పాడు. అర్జున్ని తక్కువ అంచనా వేయొద్దు, వాడే ఇదంతా చేసుంటాడు. వాడి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయడానికి ఎంత ట్రై చేసినా కూడా దొరకట్లేడు. ఖచ్చితంగా వాడే చేసుంటాడు. అలా అని నమ్మడానికి కూడా లేదు. కావాలని అలా అబద్ధం కూడా చెప్పుండొచ్చు. సో ఆ కాంతాన్ని చాందిని ఇంటికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని లేకపోతే బ్రతిమలాడి ఎలా అయినా సరే వాళ్ళ నుండి నిజం రాబట్టేలా చేయమను. ప్రశాంత్ ఖచ్చితంగా అర్జున్ దగ్గర ఉంటే వాడిని మనం క్లోజ్గా ఫాలో అవ్వచ్చు అని చెప్పాడు. సరే అని రఘు పెట్టేసి కాంతం దగ్గరికి వచ్చాడు. ఆంటీ, ప్రశాంత్ కోసం మీరు ఒక పని చేయాలని అన్నాడు. ఏంటి బాబు అది? ఏ పనైనా సరే, ఎంత కష్టమైనా సరే నేను చేస్తాను అని చెప్పింది. మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఇష్టం ఉండదు, కానీ ప్రశాంత్ కోసం తప్పదాంటీ అని ఏం చేయాలో అంతా కూడా చెప్పాడు రఘు. సరే బాబు, నా కొడుకు కోసం దాని కాళ్ళు పట్టుకొనైనా సరే నేను తెలుసుకునే వస్తాను అని కాంతం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రఘు నవ్వుకున్నాడు. చిన్నప్పుడే వాడిని సరిగ్గా పెంచి ఉంటే ఇప్పుడు ఇలా వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం వచ్చేదే కాదు కదండి అని అనుకున్నాడు తన మనసులో. ఆఫీస్లో ఇలా చైత్ర తన ప్లేస్కి వెళ్ళి వర్క్ ఏం చేయాలో చూసి అబ్జర్వ్ చేస్తోంది. చాందిని తన వర్క్ తను చేసుకుంటోంది. అర్జున్ అప్పుడే ఆఫీస్కి వచ్చాడు. లోపలికి వెళ్దాం అనుకునే లోపు కాల్ వచ్చింది. రాజు ఇప్పుడు ఎందుకు కాల్ చేస్తున్నాడు అని అనుకుంటూ పక్కకు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేశాడు. సార్, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్రాజెక్ట్ సంబంధించి రోజు ఒక మీటింగ్ ఉందని చెప్పాడు. ఆ విషయం నాకు ఎందుకు చెప్తున్నావు, డాడ్కి చెప్పు అని అన్నాడు. సార్ లేరు, వర్క్ పైన వేరే ఊరికి వెళ్తున్నారు, మిమ్మల్ని హ్యాండిల్ చేయమన్నారు, నువ్వు వెళ్ళు రాజు అని చెప్పాడు. వాళ్ళు పర్టికులర్గా ఆఫీస్ ఎండి వస్తేనే అపాయింట్మెంట్ ఇస్తామని చెప్పారు. సార్కి అనుకోకుండా వర్క్ పని మీద వెళ్ళాల్సి వచ్చింది. సరే, ఏ టైంకి మీటింగ్? సార్, మీటింగ్ టైము ఎనిమిదిన్నరకి ఒక హోటల్లో ఉంది సార్. నైట్ ఎనిమిదిన్నరకి నాకు కుదరదు, ఈరోజు చందు వాళ్ళ కజిన్ పార్టీ ఉంది, అక్కడికి వెళ్ళాలి సార్. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, మళ్ళీ మళ్ళీ నాకు అపాయింట్మెంట్స్ వాళ్ళు ఇవ్వరు. మీరు వచ్చి ఒకసారి థర్టీ మినిట్స్లో ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మాట్లాడి మళ్ళీ మేడం దగ్గరికి వెళ్ళొచ్చు కదా. అబ్బా నాకు ఏదో ఒకటి పెడతావు కదా నువ్వు, సరే వస్తానులే, అడ్రస్ సెండ్ చేయి నాకు అని అంటూ అర్జున్ పెట్టేశాడు. అర్జున్ ఇటు తిరిగే వరకు ఎదురుగా చందు నిలబడి ఉంది. ఏంటి అంత సడన్గా వచ్చి నన్ను భయపెట్టావని అన్నాడు. నువ్వు భయపడతావో లేదో చూద్దామని. ఏంటి అడ్రస్ సెండ్ చేయి వస్తా అంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎప్పుడు వెళ్తున్నావు అని అడిగింది చందు. ఈరోజు ఎయిట్ థర్టీకి మా ఫ్రెండ్ది బర్త్డే పార్టీ ఉంది, రావాలని చంపుకు తింటున్నాడు. అలా వెళ్ళి ఒక థర్టీ మినిట్స్లో మళ్ళీ నీ ముందు ఉంటాను, అవసరమా వెళ్ళడం, చంపేస్తున్నాడు వాడు, వెళ్ళకపోతే మళ్ళీ మాట్లాడను అంటున్నాడు, తప్పదు కాబట్టే వెళ్తా అంటున్నా, లేకపోతే నా బేబీని వదిలి వెళ్ళేవాన్నా అని అన్నాడు. ఈ వేషాలకేం తక్కువ లేదు, సర్లే వెళ్ళు అని అన్నది. నా బేబీ బంగారం అని హక్ చేసుకున్నాడు. ఏయ్ వదులు, ఇది ఆఫీస్ అని తన రూమ్లోకి వెళ్తాను వెళ్ళింది. నా పిల్లాన్ని నేను స్వేచ్ఛగా పట్టుకునే రోజు ఎప్పుడొస్తుందో ఏమో అనుకుంటూ చందు రూమ్లోకి వెళ్ళి మళ్ళీ వెనక నుండి హక్ చేసుకున్నాడు అర్జున్. ఇది ఆఫీస్, వదులు నన్ను, డోర్ కొట్టకుండా ఎవరూ లోపలికి రారులే అని అలాగే హక్ చేసుకున్నాడు. చాందిని సైలెంట్గా ఉంది. అవును నైట్ ఏ డ్రెస్ వేసుకుంటున్నావు, శారీయా డ్రెస్సా? నువ్వు చెప్పు, ఏది వేసుకుంటే బాగుంటుంది నాకు? పార్టీ కదా, డ్రెస్ వేసుకో, నీ డ్రెస్ నేనే సెలెక్ట్ చేస్తా. నేను చైత్ర పార్లర్కి వెళ్తున్నాం, ఇద్దరి డ్రెస్సెస్ అక్కడికే తీసుకురా, అక్కడే రెడీ అవుతాం. నీకు పార్లర్కి వెళ్ళడం పెద్దగా నచ్చదు కదా, ఏంటి కొత్త మార్పు? చైత్ర కోసం వెళ్తున్నా, కొంచెం తనకు మేక్ ఓవర్ కావాలనిపించింది, తను రిలాక్స్ అవ్వాలి, అందుకే పార్టీకి తీసుకెళ్తున్నా. చిన్న వయసులోనే ఇంట్లో నుండి వచ్చింది, అప్పటి నుంచి ఏ పార్టీలు పబ్లు అని తిరగకుండా స్టడీస్పై చేసే పనిపై మాత్రమే దృష్టి పెట్టింది. అసలు మేకప్, డ్రెస్సింగ్ అనే విషయాలు పూర్తిగా మానేసింది. ఎప్పుడు చూడు జీన్స్, టీషర్ట్ వేస్తుంది. యంగ్ ఏజ్లో ఉండాల్సిన అల్లరి, చిలిపితనం ఏదీ కనపడదు. నా దగ్గరే అలా ఉంటుందా, ఎప్పటికీ అలాగే ఉంటుందా? ఒక్కోసారి నాకు అర్థం కాదు. తను ఏ స్ట్రెస్ లేకుండా హ్యాపీగా ఉండాలనేదే నా కోరిక. అమ్మమ్మ తాతయ్య తప్ప ఎవరిని ఇంత కేరింగ్గా చూడ్డం నేను చూడలేదు. చైత్ర అంటే ఎందుకు నీకంత ఇష్టం? చైత్రలో నాకు నేనే కనపడతాను. ఒకప్పుడు నేను కూడా ఇలాగే ఉండేదాన్ని, అన్నిటికీ దూరంగా, అందరికీ దూరంగా. అసలు చైత్ర అంటే ఎలా ఉంటుందో నాకు చూడాలని ఉంది. నిజంగా చైత్ర చాలా అల్లరి పిల్ల. ఆ ఇన్సిడెంట్స్ తర్వాత చైత్రలో చాలా మార్పే వచ్చింది. అప్పుడే తనని తాను కాపాడుకోవాలి అని ట్రైనింగ్ అని ఎక్కడికో వెళ్ళి మళ్ళీ ఇప్పుడే వచ్చింది. అసలు అక్కడ ఏం చేసిందో, ఎవరి దగ్గర తను ట్రైనింగ్ తీసుకున్నదో తెలీదు. ఇది వరకు చైత్రని చూడాలని నాకు కూడా ఉంది అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తున్నాడు అర్జున్. అర్జున్ అర్జున్ అని అంటూ పిలిచింది. అప్పుడు ఆలోచన నుంచి తేరుకొని హా చెప్పు అని అన్నాడు. ఏం ఆలోచిస్తున్నావు? చైత్ర అలా మారడానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందని ఆలోచిస్తున్నాను. చాలా బలమైన కారణమే ఉంది. తను చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ వల్లనే ఇలా మారింది. ఎంతమంది సైకియాట్రిస్టులు చూపించినా ఫలితం లేకుండా పోయింది. తన చదువులో పనిలో పడి మర్చిపోతుందనుకున్నా కానీ ఇంకా తను జరిగింది మర్చిపోలేదు. నువ్వింత కన్సర్న్ చూపిస్తున్నావు కాబట్టే చైత్రకి నువ్వంటే అంత ఇష్టం. ఎప్పుడూ నాతో పోటీ పడుతూ ఉంటుంది అని అన్నాడు. నిజమే, నేను గమనించాను. చైత్ర ఎప్పుడూ ఇలా ఎవరితో లేదు, నీతో మాత్రం చాలా ఫ్రీగా ఉంటుంది, గొడవ పడుతూ ఉంటుంది. మేబీ ప్లేస్ మార్పు కూడా తనలో మార్పు తీసుకొస్తుందేమో. ఈ అర్జున్ అంటే ఏమనుకుంటున్నావు మరి? ఎవరైనా సరే ఇలాగే మాయం చేసేస్తాను. అసలు ఈ అర్జున్ వాల్యూ నువ్వే తెలుసుకోలేకపోతున్నావు అని అన్నాడు అర్జున్. టైం దొరికితే చాలు ఇక ఒకటే, నీ గురించి నువ్వు బాగా చెప్పుకుంటావు కదా అని అంది చాందిని. నా గురించి నేను చెప్పుకోకపోతే మరి నీకెలా తెలుస్తుంది చెప్పు చందు. అయినా నేనేమైనా అబద్ధం చెప్పానా? నిన్ను మార్చేశా, చైత్రను కూడా మార్చేశా ఇంకా అని చెప్తూ ఉంటే చందు తిరిగి అర్జున్ మొహం చూసింది. ఆపేయమనా ఆ చూపుకి అర్థం అని అన్నాడు. అవును అని తల ఊపింది రాక్షసి. ఆలోచించకుండా ముద్దు పెట్టుకోవాలనిపిస్తుందని అన్నాడు. నువ్వు వెళ్ళి మా డ్రెస్సెస్ సెలెక్ట్ చేసే పనిలో ఉండిపో, నేను చైత్ర పార్లర్కి వెళ్తామని అంది. ఒక ముద్దు పెట్టొచ్చుగా, వెళ్తావా వెళ్ళవా? వెళ్తున్న రాక్షసి అని వెళ్ళి మళ్ళీ వెంటనే వెనక్కి తిరిగి వచ్చి చెంపపై ముద్దు పెట్టుకొని చందు మాట్లాడేలోపు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చందు నవ్వుతూ తన పని తను చేసుకుంది. ఈవినింగ్ చైత్రను తీసుకొని పార్లర్కి వెళ్ళింది. మేడం, మీరు ఏ డ్రెస్సెస్ వేస్తారో చెప్తే దానికి తగ్గట్టు మేక్ ఓవర్ చేస్తామని పార్లర్ వాళ్ళు చెప్తారు. నా హస్బెండ్ తీసుకురావడానికి వెళ్ళాడు, అంతలోపు మీరు తనకి అని చైత్రను చూపిస్తూ ఫేషియల్, ఐబ్రోస్, పెడిక్యూర్, మ్యానిక్యూర్ చేసేయండి అని చందు చెప్పింది. సార్ డ్రెస్సెస్ తీసుకురావడానికి వెళ్ళాడా అని చైత్ర అడిగింది. నేనే సెలెక్ట్ చేస్తా అన్నాడు. ఇద్దరికి సెలెక్ట్ చేసి పార్లర్కి తీసుకురమ్మని చెప్పాను. నువ్వేం భయపడకు, సార్ టేస్ట్ బాగుంటుందని చందు అంది. అదే నా డౌట్, వీడు డ్రెస్ సెలెక్ట్ చేయడం ఎప్పుడు నేర్చుకున్నాడా అని మనసులో అనుకుంది. ఓకే మ్యామ్, కానీ ఫేషియల్ నాకెందుకు, నాకు ఇంట్రెస్ట్ లేదు మ్యామ్ అని అంది Chaitra. No more arguments ma'am, ఏం చేసినా నీ మంచి కోసమే కదా, ఏం చెప్పినా వింటానంటావు కదా, నిజంగా నీకు ఇష్టం లేదంటే బలవంతం చెయ్యను అని అని అన్నది చాందిని. కథ కొనసాగుతుంది. మరి చైత్ర లైఫ్లో జరిగిన ఆ ఇన్సిడెంట్ ఏంటి, దానివల్ల ఎందుకు తను అలా మారిపోయింది, దాని గురించి చందుకి అర్జున్కి ఇద్దరికి తెలుసా? మరి చైత్రని మామూలు మనిషిని చేయడంలో వీళ్ళిద్దరూ సక్సెస్ అవుతారా? అసలు చైత్రకి చందుకి ఎలా పరిచయం జరిగిందో అర్జున్ తెలుసుకుంటాడా? అర్జున్ ఎవరో తెలిస్తే చాందిని రియాక్షన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.